భూపాలపల్లి జిల్లా బి ఆర్ ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న వరంగల్ జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బి ఆర్ ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్రాజ్యోతి. ఈ సమావేశంలో గండ్రాజ్యోతి మాట్లాడుతూ పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన స్థానంలో ఒక బాధ్యతాయుత స్థానంలో ఉన్న ఒక మంత్రి మాట్లాడాల్సిన మాటలు కావు అంటూ మంత్రి కొండా సురేఖపై అసహనం వ్యక్తం చేశారు. హీరో నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆర్ అంటూ ఎంత అసభ్యంగా మాట్లాడుతుంది అంటూ మంత్రి కొండా సురేఖపై ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి చేయాలో తెలియక, చేయాల్సిన పనులేమీ లేక, పథకాలు అమలు చేయడంలో విఫలమై హైదరాబాద్ మీద పడి పేద ప్రజలను నరి రోడ్డు మీద పెట్టే కొత్త పథకం వాళ్ళు పేదవారు అన్న కనికరం లేకుండా హైడ్రా పథకాన్ని పెట్టి అమలు చేస్తున్న ఏకైక కాంగ్రెస్ ప్రభుత్వ పథకం. అన్నకి నోటీసులు, పేదవారికి వార్నింగ్లు, ఇది ప్రజలు కోరిన ప్రభుత్వం ఇస్తున్న బహుమతి అంటూ కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ఎద్దేవా చేశారు. ఇవాళ ఎన్ కన్వెన్షన్ హాల్ పర్మిషన్ ఇచ్చింది కూలగొట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నుండి కేసీఆర్, కేటీఆర్ అధ్యక్షతన హైడ్రా వల్ల ఎక్కడ అన్యాయం జరిగినా పోరాటం చేస్తామని హెచ్చరించారు. కొండా సురేఖకి ప్రజలకు ఒకటే విన్నపం చేస్తున్న ఎవరు ఎన్ని అన్నా, ఎవరు మనల్ని ఎంతలా విమర్శించినా భావోద్వేగంతో ఎదుటివారిపై చేసే వ్యాఖ్యల వల్ల ఎంతో వేదన, ఇది కాకూడదు అని అన్నారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెర మీద ఉండటం, మాట్లాడటం, వినిపించుకోవటం. ఇవాళ ఆమె చూసొచ్చిందా అండి కేసీఆర్ గారు కేటీఆర్ గారు చేయబట్టే పార్టీ పోయిందని?
నేను ఐదేళ్ళు బీఆర్ఎస్లో ఉన్నాను.
తొమ్మిది మంది ఎమ్మెల్యేలు.
హైదరాబాద్ మీద పడుతున్నారు ఇప్పుడు వాళ్ళు. ఇవాళ లేదా I T minister ఉండి ఇవాళ హైదరాబాద్ ఎంత డెవలప్ చేసిండ్రు.
రెండోది, ఆయన తర్వాత సాఫ్ట్వేర్ అందుకే కదా.
హైదరాబాద్ ఇవాళ నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఉందండి. ఇవాళ మనం భూపాలపల్లిలో ఉన్నాం, ఇవాళ మనం హైదరాబాద్ పోయినా ఇవాళ మేము అప్పుడో ఇప్పుడు హైదరాబాద్ పోయేటోళ్ళమే. హైదరాబాద్లో కొన్ని కొన్ని ప్రాంతాలు చూస్తే ఇవాళ ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెందిందంటే ఎవరు చెంది ఎవరి ద్వారా?
హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లన్నీ ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచింది, మిగతా అంతా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచింది కదా.
లేవు.
కాబట్టి ఏం లేదండి, ఇప్పుడు మీరు అన్నటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి ఇప్పుడు ప్రజెంట్ గత మినిస్టరు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మినిస్టర్ గారికి ఆమెకు సంచలనం చేయడం ఆమెకు అలవాటు, ఆమె సంచలనం చేయించుకోవడం కూడా మాకు అలవాటు.
అది కేవలం ఏంది కదా.
అంటే నేను కూడా బీఆర్ఎస్లో ఐదు సంవత్సరాలు ఉన్నాను, నాకు అంతా తెలుసు. కేటీఆర్ గారు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్తుంది.
ఒళ్ళు ఆమె చెప్తున్నా కదండి, ఇప్పుడు ఒళ్ళు ప్రజాస్వామ్యంలో మేము ఏదైనా మాట్లాడితే మాట్లాడతాము అని అంటే అట్లాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పము. కానీ సమయం వచ్చినప్పుడు ఎవరేం చేయాలో ఎట్లా చేయాలో చేసి చూపిస్తారు. గతంలో చేసి చూపించలేదానండి? ఇవేమి శాశ్వతమా? ఎమ్మెల్యేగా ఉండడం, మంత్రులుగా ఉండటం ఇవేం శాశ్వతం కాదు. ఒకసారి ఇంటికి పంపిస్తారు, ఒకసారి గెలిపిస్తారు, ఒకసారి చేపిస్తారు. ఇదేమి ఎప్పటికి ఉండేది కాదు. ఇవాళ ఏదో ఇవాళ అదృష్టం బాగుంది, మళ్ళీ గెలిచినావు, మళ్ళీ మళ్ళీ మినిస్టర్ అయినావు, మంచి పనులు చేయండి, మంచిగా మాట్లాడండి, మంచిగా వాతావరణం కల్పించండి. ఇట్లాంటి మాటలు మాట్లాడటం ఎందుకు? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే ఇవాళ ఏమి మీ దగ్గరికి పోయి ఏం దేహి అనట్లేదు కదా. ఇవాళ మేము చేసిన గతంలో పది సంవత్సరాలు మేము ఏం కష్టపడ్డాం, ఏం చేసింది అనేది తండ్రి కొడుకు అందరూ చెప్తా ఉన్నారు, మేము చెప్తా ఉన్నాం, అందరం చెప్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తే మళ్ళీ ముందుకు వస్తాం. కన్వెన్షన్ కూలగొట్టిండ్రు, ఎందుకు కూలగొట్టిర్రు? వాళ్ళే కూలగొట్టిర్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పర్మిషన్ ఇయ్యలేదా అనండి? ఎన్ కన్వెన్షన్కి ఎవరు ఇచ్చిండ్రు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇవాళ ఇచ్చినటువంటి వాళ్ళే మరి వాళ్ళు వచ్చినాక కూలగొట్టిండ్రు. ఇవాళ ఒక్క ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిండ్రు, అయిపోయింది. బడా బడా మరి చాలా మంది ఉన్నారు, నాయకులు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, రియల్టర్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. మరి వాళ్ళే కూలగొట్టట్లేదు. ఇవాళ కేవలం ఇవాళ మరి ఇవాళ పేదలు ఇవాళ పైసా పైసా కూడా కొట్టుకొని ఇవాళ చిరు వ్యాపారం చేసుకొని ఇవాళ సంపాదించుకొని ఇవాళ యాభై గజాలు, నలభై గజాలు, డెబ్బై గజాలు కొనుక్కున్నటువంటి వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు? మేము అడుగుతా ఉన్నాం ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. మరి నిన్న మొన్న తెలుస్తా ఉంది ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాదంట, ఇవాళ హైకమాండ్ నుంచి రాహుల్ గాంధీ గారే ఈ కార్యక్రమం చేపిస్తా ఉన్నారు. ఇవాళ పదహారు వేల కోట్లతోని మరి మూసీ నది మరి చే చేయాల్సినటువంటి ప్రక్షాళన చేసి అక్కడ సుందరీకరణ చేయడానికి కానివ్వండి, ఇంకా దేనికైనా మరి వాళ్ళ పదహారు వేల కోట్లతో చేసేటువంటి కార్యక్రమాన్ని లక్ష యాభై వేల వచ్చిందండి. ఇవాళ లక్ష యాభై వేల కోట్లకి ఇవాళ డిపిఆర్ లేవు, వాళ్ళు దానికి ఏమి ఏమీ లేవు, అందులో ఏం అడిగితే ఏముండవు ఇవాళ వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళ తిరిగి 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 మరి వాళ్ళ వాళ్ళ మంత్రులతోని ఇవాళ ఇట్లా ఇట్లా తిప్పించి తిప్పించి వాళ్ళ ఏదో ఒకటి మరి వాళ్ళ టైం పాస్ చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. దయచేసి ఇవాళ ఇవాళ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ ప్రక్షాళన తప్పకుండా ఇవాళ హైడ్రా మరి ఏదైతే హైడ్రా తీసుకొని హైడ్రా దానికి వచ్చే పెద్ద పేరు దానికి ఉన్నదిగా, దానికి హైడ్రా అనేది ఏంది, దానికి ఎక్కడ అది చాలా పెద్ద పొడుగు పేరు ఉన్నది, కానీ వాళ్ళు చేస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదో ఉంది కదా దానికి ప్రాజెక్ట్ పేరు. ఇవాళ మరి అది చెయ్యాలంటే దానికి ఒక ప్రక్షాళన ఉండాలి, దానికి ఒక ప్రణాళిక ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి.